ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
అత్యంత వైభవంగా శ్రీ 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 గౌరీ పరమేశ్వరుల కళ్యాణం గాంధీనగరం శ్రీ వెంకటేశ్వర స్వామి అభయ ఆంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో హనుమాన్ జయంతి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు రేజేటి చక్రవర్తి సారథ్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు.
హనుమాన్ జయంతిని పురస్కరించుకుని ఈ కళ్యాణ కార్యక్రమాన్ని శ్రీ ఆంజనేయ స్వామి యువ బృందం ఆధ్వర్యంలో జరిపారు. మధ్యాహ్నం అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. సాయంత్రం చక్రవర్తి నేతృత్వంలో గౌరీ పరమేశ్వర్ల కళ్యాణం అంగరంగ వైభవంగా ఘోష మధ్య ఆ వాతావరణమంతా ఆధ్యాత్మికం సంతరించుకుంది. ఈ సందర్భంగా చక్రవర్తి మాట్లాడుతూ అభయాంజనేయ స్వామి యువకులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం జరిపించడం చాలా ఆనందకరమైన విషయమని అన్నారు. ఆ స్వామి వీరికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించాలని యువకులకు ఆశీస్సులు అందజేశారు.
జై హనుమాన్. ఈరోజు హనుమాన్ జయంతి మహోత్సవాన్ని పురస్కరించుకొని అనకాపల్లి గాంధీనగరం అంజయ్య కాలనీలో శ్రీ అభయాంజనేయ స్వామి వారి యొక్క దేవస్థానంలో ఈరోజు మూడు రోజుల పాటు గత మూడు రోజుల నుంచి కూడా హనుమాన్ జయంతి మహోత్సవాల్ని నిర్వహించడం జరుగుతున్నది. ఈ అభయాంజనేయ స్వామి యూత్ కుర్రవాళ్ళందరూ కూడా ఇక్కడ ఆంజనేయ స్వామిని ప్రతిష్టాపన చేసిన దగ్గర నుంచి కూడా ప్రతి సంవత్సరము ఈ అభయాంజనేయ స్వామి వారి యొక్క హనుమాన్ జయంతి మహోత్సవాల్ని అత్యంత రమ్యంగా నిర్వహించడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈరోజు ఉదయం స్వామివారికి నవకలశ స్నపనము, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, చెరుకు రసము, సుగంధ ద్రవ్యాలతో ఆంజనేయ స్వామి వారికి అభిషేకం చేయడం జరిగింది. మరి అదేవిధంగా మన్యు పాశుపత హోమ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు సాయంకాలం హనుమాన్ జయంతిని పురస్కరించుకొని ఆ రుద్రాంశ సంభూతుడైనటువంటి ఆంజనేయ స్వామి వారికి ప్రీతైనటువంటి రుద్ర సంభూతుడు ఆ పరమేశ్వరుడి యొక్క పార్వతీదేవి యొక్క కళ్యాణోత్సవ కార్యక్రమాన్ని సామూహికంగా నిర్వహించడం జరిగింది. ఇంతవరకు కూడా ఎంతో రమ్యముగా కడురమ్యముగా ఆ పార్వతీ కళ్యాణాన్ని అత్యంత మంది భక్తులు పాల్గొని దంపతియుక్తంగా కూడా చాలామంది పాల్గొని ఈ కళ్యాణోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా జరిగేటువంటి ఈ కార్యక్రమాలలో భక్తులందరూ కూడా పాల్గొంటూ ఆ పరమేశ్వరుడి యొక్క అభయాంజనేయ స్వామి యొక్క కృపా కరుణ కటాక్ష వీక్షణాలు పొందవలసిందిగా మనం చేసుకుంటున్నాం. జై హనుమాన్.
జై హనుమాన్. మరి అభయాంజనేయ స్వామి యూత్ కుర్రవాళ్ళు ఇంతకుముందు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఎన్నో రకాలుగా బాల్యంలో, యవనంలో, కౌమారంలో, వార్ధక్యంలో రకరకాలైనటువంటి దశలు జరుగుతుంటాయి. ఆ దశలలో బాల్యంలో అనేక రకాలైనటువంటి అల్లర్లు చేస్తుంటాం. దానికి ప్రతీకగా ఇక్కడ ఏదైనా ఒక ఆంజనేయ స్వామిని పెట్టాలి అనే సంకల్పం ఆనాడు చేసి వీళ్ళందరూ కుర్రవాళ్ళందరూ కూడా ఒక గ్రూపుగా ఏర్పడి దానికి అభయాంజనేయ స్వామి సొసైటీ అని కూడా పెట్టి ఇక్కడ కాలనీలో ప్రత్యేకంగా ఇక్కడ ఆ ప్రాంతంలో ఇప్పుడు అమ్మ స్వామివారిని పెట్టినటువంటి ప్రాంతంలో విగ్రహాన్ని ఆనాడు పెట్టడం, తర్వాత ధర్మల డెవలప్ చేయడం, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసుకుంటూ వచ్చారు, అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు. అదేవిధంగా ఆంజనేయ స్వామిని అభివృద్ధి చేయడంలో వారికి కూడా ఒక గొప్పతనం కనిపించింది. వారి జీవితాల్లో కూడా మార్పులు కనిపించి ప్రతి కుర్రవాళ్ళు కూడా చాలా అద్భుతంగా జీవితంలో మార్పులు తెచ్చుకొని అభివృద్ధి చెందడం జరిగింది. ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా స్థిరపడడం జరిగింది. కనుక పట్టుదలతో ప్రతి సంవత్సరం కూడా ఈ అభయాంజనేయ స్వామి యూత్గా ఏర్పడినటువంటి ఈ కుర్రవాళ్ళందరూ కూడా ఆ స్వామివారిని కొలుచుకుంటూ అత్యంత ప్రీతిగా ఈ హనుమాన్ జయంతి వేడుకల్ని నిర్వహించడం జరుగుతున్నది. ఆ యూత్ కుర్రవాళ్ళందరికీ కూడా అభయాంజనేయ స్వామి ఆయురారోగ్య భోగభాగ్యములిచ్చి ఇంకా మంచి కార్యక్రమాలను చేస్తూ ఆ దేవాలయాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ ఉండాలని మనవి చేసుకుంటున్నాం. జై హనుమాన్.